రోజు మిల్టోర్ నుంచి మధ్యలో ఏమేమి స్ప్రే చేసినారు? వేరే మందులు ఏమైనా స్ప్రే చేశారా?
చేశాం సార్, చేశాం సార్.
వేరే చే స్ప్రే చేసి ఉన్నారు.
వేరేజ్ కూడా చేశాం సార్. కానీ మీ దానంత ప్రోడక్ట్ ఏవి లేదు సార్.
ఓకే. ట్రాజెంటా మీకు ఎంతవరకు ఓకే అనిపించింది? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్ప్రే చేశారా అన్న?
చేశారు సార్, చేశారు సార్.
ఓకే, అందరితో మాట్లాడదాము. ఫస్ట్ ఒకసారి అన్న చెట్లు ఒకసారి తీసి కాపు చూపేయండి. బాగా కాసింది, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. పెద్ద మనిషి నిన్న ఫోటోలు మీరేనా ఉన్నది? తోట చూపించినప్పుడు ఫోటో పెట్టినప్పుడు ఆయన కాదా?
ఆహా, ఆయన కాదు సార్, మా బాబాయ్, మా బాబాయ్
కొంచెం వెనక్కి. ఆహా, ఓకే
మా బాబాయ్ వచ్చిండే బ్రహ్మాడి.
ఓకే.
మంచి పని చేసిన సార్ అనుకున్నాను సార్. నేను సార్ చెప్పింది మా సార్ బిజీ కదా బాబా, మన కోసం వచ్చాడనమాట.
అన్ని ఏరియాలు తిరుగుతూ ఉన్నాం అన్న, ఇబ్బంది ఏం లేదు, వస్తాము, మన పనే అది కదా. సో దాదాపు మీరు గమనించినట్లయితే కాప్ సెట్టింగ్ బాగా జరిగింది. ఆ తర్వాత ప్రజెంట్ ఇప్పుడు రైతుల మాటల్లో విందాము అసలు ట్రాజెంటా ఎలా పనిచేసింది అన్నది. చెప్పండి అన్న, మీరు అందరూ స్ప్రే చేసిన వాళ్ళే కదా కంప్లీట్గా?
మొత్తం సార్ ఒక్కొక్కరు రెండు టూ టైమ్స్ చేశారు.
టూ టైమ్స్ ఒక్కొక్కరు,
అవును సార్, కొంతమంది మూడు సార్లు కూడా చేశాడు సార్.
మూడు సార్లు కూడా మీరు మరి మూడు సార్లు స్ప్రే చేసి ఆడ నిలబడ్డారు మీరు.
అదో అతనే సీను అని.
దగ్గరికి రా.
మూడు సార్లు మొన్న రీసెంట్గా నాలుగు రోజుల కిందట చేసిన.
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
నేను ఈ సంవత్సరం తక్కువ లేదు, రెండు ఎకరాలు వేసాను.
రెండు ఎకరాలు వేశారు. ప్రతి సంవత్సరం ఎన్ని వేస్తారు మీరు?
ఆరు ఎకరాలు వేస్తుంటే
ఆరు ఎకరాలు వేస్తూ ఉంటారు. ఈసారి మీరు మూడు సార్లు ట్రాజెంటా అసలు దేనికోసం స్ప్రే చేశారు అది చెప్పండి.
ఈ నల్లి నల్లి కోసమే అసలు మాది చెడగొట్టాలనుకున్నాను నేను చేను. ఈ ఈ పొటాటు తెచ్చి చూపించినాడు మామ, కొట్టుకో అంటే సర్లే అని కొట్టినా.
ఓకే.
ఫస్ట్ రౌండ్ కొట్టినా, ఏంది ట్రజెంటనే కదా ఫస్ట్, ట్రాజెంటనే ఫస్ట్ కొట్టినా. తర్వాత నా మూడు రోజులకు నాలుగు రోజులకు నాకు కొంచెం అని మళ్ళా మీదే Alexa five G Alexa five G ఏదో మిగిలిన పోయినప్పుడు ఆ పొటాటు తెస్తాడు, డబ్బులు ఇస్తుంటే ఆయన తెస్తుంటాడు.
Alexa five
ఓకే.
కొట్టినా. ఇప్పుడు పర్లే, కొంత తోట ఇప్పుడు లై అసలు
తోట సరిగ్గా లేకుండే సార్ ఆయనది. మేము చూసినప్పుడు
ఓకే.
అసలు చెడగొట్టాలనుకున్నాను నేను ఆల్రెడీ.
ఓకే.
ఇంకా కొట్టినాక ఇప్పుడు బాగా లైన్లోకి వచ్చింది తోట.
రాజంట కొట్టాక
ఫస్ట్ టైం స్ప్రే చేసినప్పుడు ఏం తేడా గమనించినారు? మూడు సార్లు స్ప్రే చేశారు కనుక చెప్పండి.
నల్లికి ఫస్ట్ నల్లిందని చూసినాము. నల్లి కొట్టినాక ఓ నాలుగు రోజులకు పోతే అదే విపరీతమైన నల్లి, తోట అంతా ఎర్రగా అయిపోయింది.
ఓకే.
అది చూస్తే నాలుగు రోజులకు కొంచెం నాకు పూతలో చూస్తే ఆహా కొంచెం లైన్లోకి వచ్చిందని మళ్ళా అలెక్సా ఫైవ్ జీ ఏదో న్యూట్రియన్స్ కలిపి కొట్టాను.
ఓకే.
తర్వాత యాభై పర్సెంట్ ఉండేది ట్వంటీ టెన్ పర్సెంట్కి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మూడో రౌండ్ కొట్టినా కొట్టినా మొన్న మొన్నే కొట్టినా
మొన్న తెచ్చాను సార్ ఇలా మూడో రౌండ్
మరి కాప్ సెట్టింగ్ కూడా ఎలా వస్తుంది? పూత రావడం కానీ కాప్ కానీ?
బాగానే వస్తుంది. ఎంపడే సెట్టింగ్ అయితేనే ఎంపటే పూతతో ఎంపటే సెట్ అయిపోతుంది,
కొత్తతో పాటు సెట్ అయిపోయింది.
కాప్ సెట్ అయిపోతుంది.
కాపు సెట్ అయిపోతుంది.
రైతులు ఒక్కసారి స్ప్రే చేయడానికి ఫస్ట్ ఆలోచిస్తారు. ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత తర్వాత చూడాలేమి ఉండవు.
అదే మూడు మూడు.
రెండు సార్లు మూడు సార్లు.